ఒకసారి చెప్పాలా? ఏ లుంగి అంటున్నారు, ఏదో చెడ్డి అంటున్నారు.
స్టేజ్ మీదకి ఎందుకు పిలిచారు? ఏం చేస్తున్నారు?
పాపం అంటే వయసులో బాగా పెద్దవాడు కదా, ఆలోచన శక్తి తగ్గిపోయింది.
అసలు ఏం జరుగుతుంది?
ఏమనుకోమాకండి. తెల్ల వెంట్రుక కావాలి.
White hairs.
ఎవరు ఎంత పెద్ద చేస్తారో వాళ్ళకి అంత పెద్ద గిఫ్ట్ ఇస్తాను. అర్థమైందిగా? తెల్ల వెంట్రుక, తెల్ల వెంట్రుక.
1 2 3 go అనగా
Ready, 1 2 3 go. వెళ్ళండి, ఎవరి దగ్గర ఉంటే వాళ్ళ దగ్గర తీసుకురావాలి ఫాస్ట్గా.
తెల్ల వెంట్రుక.
ఎవరైతే నాకు ఫస్ట్ తెచ్చిస్తారో వాళ్ళకి ఇప్పిస్తా.
వాళ్ళకి వైట్ హెయిర్. కమాన్ ఫాస్ట్. తెచ్చిరా? మీకు దొరికిందా? అన్న ఆలోచనతో ఆవిడ ఇచ్చి పంపించారు. వెరీ నైస్ అండి.
ఇది పట్టుకో నాన్న,
ఒకసారి గట్టిగా చప్పట్లేదు.
దీన్ని భద్రంగా దాచుకో. నువ్వు పెద్దయ్యాక మీ
సిగ్నేచర్ చప్పట్లు కొడితే నేను మీకు గేమ్ కండక్ట్ చేస్తాను. 23, మీ ఏజ్ 23యా? అర్థమవుతుంది.
మేడం సంతోషం పాడుతున్నారు.
అవునవును, సీక్రెట్. ఇంకా నంబర్ 23, 23 మీరు కూడా ఆవిడతో పాటు. అగ్గిమరి సార్, మీరేంటి చాలా డల్గా ఉన్నారు, యాంగ్జైటీ చూస్తున్నారు. నంబర్ 100
ఏకంగా 100కి వెళ్ళిపోయారు.
రిపీట్ కాకుండా చూసుకోండి. సో ఈ గ్రూప్లో చాలా మంది చెప్పారు కదా మీరు.
కమాన్ ఫాస్ట్.
93, 44, 99, 52, 39.
ఎవరు 39 చెప్పింది?
గర్ల్స్ కాదు.
ఇంకా ఇంకా ఇంకా
ఇంకా 40.
ఇంకా ఏదో చెప్పచ్చు.
మేడం 93. ఎందుకంటే 93కి అందరు ఓన్ కదండి, చెప్పేయండి, వస్తే గిఫ్ట్ వస్తుంది, పోయేదేం లేదు. 22.
9 గట్టిగా చప్పట్లు కొట్టండి అందరూ.
మీరు అన్నాను, నేను చెప్పబోతున్నాను సార్ 5 అనేసారు చూసారా?
ఓకే
43. 1 నెంబర్ 1 మహేష్ బాబు ఫ్యానా? మాటలు లేవు, మాట్లాడుకోవాలని లేవు. మీరండి ఆ గ్రూప్లో 23. రోజా గారి కోసం గట్టిగా మామూలుగా ఇవ్వమండి, జస్ట్ ఏం లేదు, ఇలా పెట్టండి అంతే.
ఒకసారి కమాన్ అందరూ, కమాన్ లైక్ this.
చప్పట్లు ఇలా
ఇంకొకసారి కమాన్ అలాగే.
చేసేవారా అస్సలు.
అంటే ఎప్పటి నుంచో అందరిలో డాన్స్ చేయాలని కోరిక ఏమైనా మిగిలిపోయిందా? సో thank you రోజా గారికి గిఫ్ట్ వచ్చిందండి.
ఇప్పుడు తీరిపోయిందంటే ఆవిడకి ఆ కోరిక.
అంటే చివరిలో గిఫ్ట్స్ అన్ని డిస్ట్రిబ్యూట్ చేస్తారని చెప్పారు. సో thank you madam, me gift ఉంది, పేరు రాసుకుంటాము. Thank you very much.
Thank you very much అండి.
Gifts అందజేస్తారు.
అంటే ప్రత్యేకంగా ఈ ప్రోగ్రామ్ మీకోసం ఏర్పాటు చేసింది కాబట్టి అండి, మీరందరూ పార్టిసిపేట్ చేసి చక్కగా
ఈ చెప్పచ్చు. ఆ వర్డ్ ఏంటంటే కప్ప కప్ప పక్క కప్ప. కప్ప ఉంది కదా, అంత ఫాస్ట్గా కాకపోయినా కానీ
అంత ఫాస్ట్గా కాకపోయినండి కొంచెం స్లో చెప్పచ్చు.
ఆ వర్డ్ని తప్పుపోకుండా కరెక్ట్గా ఎవరైతే ఇప్పుడు పిల్లలు రెడీయా?
చేస్తే నేను మీ దగ్గరికి వస్తాను. పిల్లలు కూడా కప్ప కప్ప పక్క కప్ప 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 రకాలు.
నువ్వు ప్రాక్టీస్ Ready ready.
Gents, what about gents?
కప్ప పక్క కప్ప.
ఎవరు చెప్పకపోతే లాస్ట్ మీరు చెప్తారు, గిఫ్ట్ వచ్చింది. అవునా? Next 7, more than 7.
Okay, వచ్చిన వరకు చెప్పండి, ప్రాబ్లం లేదు.
కప్ప కప్ప పక్క కప్ప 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 పక్క కప్ప.
ఇంకో ఛాన్స్ ఉంది. రెడీ.
కప్ప కప్ప పక్క కప్ప కప్ప కప్ప.
Thank you. 7 time. ఇక్కడ ఇక్కడ
Sir white and white వేసుకొని బాలకృష్ణ లాగా ఎంత చక్కగా.
పక్క పక్క.
ఇంకొకసారి చెప్పండి.
కప్ప కప్ప పక్క కప్ప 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 కప్ప.
కప్ప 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 పక్క పక్క.
కప్ప కప్ప పక్క కప్ప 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 పక్క పక్క.
కప్పక పక్కేసి తిండి.
ఓకే, మరి ఇంకెవరు? కప్ప పక్క కప్ప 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 పక్క కప్ప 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 పక్క.
కప్ప కప్ప కప్ప
కప్ప కప్ప పక్క కప్ప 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 పక్క కప్ప. ఎన్నిసార్లైనా చెప్పొచ్చు. అక్కడ ఆల్రెడీ సార్ ఏడు సార్లు చెప్పారు. మీరు 8 సార్లు చెప్తే గిఫ్ట్ మీకు వస్తుంది.
కప్ప కప్ప పక్క కప్ప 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 పక్క కప్ప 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 కప్ప.
ఇంగ్లీష్లో చెప్పండి. Frog frog beside frog, frog frog beside frog అని చెప్పేసి.
కప్ప కప్ప పక్క కప్ప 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 కప్ప.
కప్ప. ఓ పని చేయి, ఇంటికెళ్ళి డబుల్ కట్ మంచం ఉందా, దాని మీద పెద్ద దుప్పటేసేసి కప్ప తీసి పడుకోబెట్టి పక్కన. కప్ప పక్క కప్ప పక్క కప్ప పక్క రెండే గుర్తు వస్తున్నాయి. ఇంకొకసారి ఛాన్స్ ఇస్తాను నీకు.
కప్ప కప్ప కప్పి
కప్ప కప్ప పక్క కప్ప అంతే.
కప్ప కప్ప.
చంద్రబాబు నాయుడు గారు అయితే ఎలా చెప్తారో అలా చెప్పండి. చెప్పాలి ఇప్పుడు. కప్ప కప్ప పక్క కప్ప, అదే చిచి కప్ప. గట్టిగా చప్పట్లు కొట్టాలి ట్రై చేసినందుకు.
డివైడ్ అయినట్లు ఇక్కడ వీళ్ళని ఎవరు డివైడ్ అవ్వమన్నారు? ఈ బ్యాచ్ అసలు దేనిలో పార్టిసిపేట్ చేయట్లేదండి.
ఆ వైట్ షర్ట్ ఆయన పట్టుకోండి ఒకసారి.
ఎక్కడున్నారు
అదే
కప్ప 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 కప్ప.
కప్ప దెబ్బ చచ్చిపోయి ఉంటుందండి. వెరీ గుడ్ సార్, గట్టిగా చప్పట్లు కొట్టాలి.
మీరెవరు? కప్ప.
సరే, ఈ గేమ్ ఏంటంటే చాలా సింపుల్ గేమ్ అండి. అందరూ జాగ్రత్త నా వైపు చూడండి. అక్కడ నుంచున్న వారు కూడా దయచేసి మీరు కూర్చుంటే కూడా బాగుంటుందండి. మీకోసం సీట్లు కూడా ఉన్నాయి. దయచేసి మీరు నుంచుంటే ఇక్కడ స్టేజ్ మీద మాకు కాళ్ళు నొప్పి వస్తాయి. ఒక్క చెయ్యి, ఒక్క చేయి చాలు. 1 2 1 2 నెక్స్ట్ 3. చెప్పలేదు. 3 అనగానే జస్ట్ సింపుల్గా 2 3. ఈసారి 4. చెప్పలేదు కదా. 4 అనగానే ఓకే రండి, ready start. 1 2 3 4. Sound తక్కువ వచ్చింది సార్. ఒక ఇద్దరు కావాలి నాకు సార్. సార్ మీరు వస్తారు.
గేమ్ గుర్తుంది కదండి? ఏంటది? మీరు గేమ్ గుర్తులేదండి. మీరు అందరూ అటు చూడండి. 1 2 3. చిటిక్ కాదండి, 3. 1 2 3 4. స్పీడ్ ఎవరంటే వాళ్ళకి గిఫ్ట్ అండి.
సార్ కళ్ళు మూసుకొని అనేయండి సార్.
సార్ సిగ్గుపడుతున్నారు. ఇంకొకరు ఎవరైనా? Sir sir 3 4. అలానే గిఫ్ట్ కావాలంటే అలా. Ready start. 1 2 3 4. Slow slow. Ready start. 1 2 3 4. 1 2 3 4. Okay, thank you sir, thank you very much.
బాగుంటుంది గేమ్.
అస్సలు
సో ఈ గ్రూప్లో వచ్చే 4 మెంబర్స్, అక్కడ 4 మెంబర్స్, అట్లాగా interested participate చేయడానికి
not only 4 members అండి, if you are interested you can participate in the game. Okay, మరి
ఒకసారి మా స్టేజ్ మీదకి రావాలి. లేడీస్ రోజా గారు, లక్ష్మి గారు, ప్రసన్న గారు, కల్పన గారు, సంధ్య గారు.
సంధ్యా గారు
ఎన్ని లేడీస్ పేర్లే కాబట్టి ఎవరో ఒకరు తగులుతుందని పేర్లు చెప్తున్నాను.
ఎవరు?
లేరా సార్?
సింధు, కమా
ప్రియాంక గారు,
మా క్లాస్లో ఉన్నారండి, మా క్లాస్లో ఉన్నారు.
గౌరీ గారు, మేడం రావాలి ఫాస్ట్గా.
లేడీస్ ప్లీజ్ రావాలి.
కమాన్. 1 2 3. ఇంకా
ఖోఖో, కబడ్డీ అలాంటి గేమ్స్ కానే కావండి.
వెరీ ఫన్.
తేలికైన గేమ్స్ చెప్పాలన్నా.
ఓహో
అలాగే కవిత గారు ఎల్లో అండ్ ఎల్లో ఇద్దరు పక్కన ప్లీజ్.
మేడం రండి. హ్యాపీగా ఎంజాయ్ చేయడానికి ఇది అరేంజ్ చేశాను మీకోసం. అలాగా ఖాళీగా కూర్చోకుండా మిమ్మల్ని ఇబ్బంది పెట్టాం.
చాలా డీసెంట్ గేమ్స్ అండి లేడీస్ కోసం. నాగలక్ష్మి గారు
ఇబ్బందిగా ఉంటే మీరు కిందకి వచ్చేయండి, మీ సీట్లోకి మీరు వెళ్ళిపోండి. ఇబ్బంది పెట్టే గేమ్ అయితే కాదు. కమా
ఇక్కడ ఇంతమంది వచ్చారు ఆల్రెడీ, దాన్ని బట్టి మీకు అర్థమై ఉంటుంది.
మేడం, కమా
పార్టిసిపేట్ చేయడానికి, గేమ్ లో పార్టిసిపేట్ చేయడానికి బ్యాచ్ తో సంబంధం లేదండి. కమాన్ పద్మావతి గారు, వీళ్ళందరూ బ్యాచే. లేకండి లేకండి లేకండి
రావాలి రావాలి రావాలి.
రండి. అక్కడ ఎంతమంది వచ్చారు చూసారా?
తిరుపతమ్మ గారు ఎవరండి? తిరుపతమ్మ గారు.
జస్ట్ గేమ్ ఏం లేదు.
నెక్స్ట్
నా పేరు పద్మావతి, మంగళగిరి నుంచి. House wife.
నెక్స్ట్.
అందరికీ హాయ్ అండి, నేను తిరుపతి.
నెక్స్ట్.
హాయ్ అండి అందరికీ, నా పేరు వాణి, నేను కూచిపూడి పంచాయత్ ఆఫీస్లో పనిచేస్తున్నాను. హాయ్ అండి అందరికీ, నా పేరు జయశ్రీ, నేను ప్లానింగ్ ఆఫీస్లో పనిచేస్తున్నాను. హాయ్, నేను నాగూర్మిని, హౌస్ వైఫ్. గిఫ్ట్ ఇస్తారని పిలిచారు, ఏమన్నారు? పరిచయం చేసుకోమంటున్నారు. అవును,
ఏమండి ఏమండి మేడం మీరేం?
శశికళ, మెడికల్ ట్రాన్స్క్రిప్షన్గా చేస్తున్నాను, కొత్తలూరులో ఉంటాను. హాయ్, నా పేరు నాగలక్ష్మి, గుంటూరులో ఉంటాను, హౌస్ వైఫ్.
హాయ్, నా పేరు ప్రశాంతి, నేను కూచిపూడి నుంచి వచ్చాను, హౌస్ వైఫ్. 101 SSC.
Hi, నేను రోజా, నేను హైదరాబాద్లో ఉంటాను. హాయ్, నేను లావణ్య, నేను తెనాలిలో ఉంటాను, నేను టీచర్గా వర్క్ చేస్తాను. హాయ్, నా పేరు కవిత, హౌస్ వైఫ్ని, మారిస్పేట, తెనాలి. హాయ్, నా పేరు సుష్మా, నేను ముంబైలో ఉంటాను, హౌస్ వైఫ్.
మేడం చాలా హుషారుగా ఉన్నారు.
హాయ్, నా పేరు కల్పన, నేను హైదరాబాద్లో ఉంటాను.
అవునా సార్? నెక్స్ట్.
హాయ్, నేను సుష్మా, why Sushma, D నేను why Sushma, I'm doctor. Hi, నా పేరు
ఓకే, ఒకసారి వీళ్ళందరి కోసం చప్పట్లు కొట్టండి. సో నెక్స్ట్ గేమ్లోకి వెళ్ళిపోయే ముందు ఇప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్కరు సెలెక్ట్ చేసుకోండి. అంటే
కూర్చున్న వాళ్ళందరూ ఒకటి ఒకటి తీసుకెళ్ళాలి, ఒకటి ఒకటి, ఒకటి ఒకటి మాత్రమే తీసుకెళ్ళాలి. చిన్నగా అరుచండి బాబు. ఒకటి.